హలో అండి, welcome to our channel Nellore madam. ఈ రోజు అయితే మీ ముందుకి ఇంకొక బ్యూటిఫుల్ lehenga సెట్స్తో వచ్చేసానండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఇది కూడా ప్యారెట్ green. ప్యారెట్ green చాలా చూపిస్తున్నారు అనుకుంటారేమో, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి ఇవి, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ తో ఉన్నాయి. ప్రీవియస్ నేను చూపించిన ప్యారెట్ గ్రీన్స్ లో ఒకటి వచ్చేసి పింక్ కాంబినేషన్ తో వచ్చింది, ఒకటి వచ్చేసి సెల్ఫ్ మొత్తం గోల్డ్ జరీతో వర్క్ వచ్చింది. సో ఇదేంటంటే గోల్డ్ విత్ పింక్ వర్క్ వచ్చింది. మీకు దగ్గర నుంచి ఒకసారి చూపిస్తాను, చూడొచ్చు మీరు. సో ఇలా హెవీ వర్క్ వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, డిజైన్ కూడా దా అది ఇది వేరనమాట. అందుకే మీరు ఒకసారి క్లారిటీగా చూసుకొని స్క్రీన్ షాట్ అనేది తీసుకోవచ్చు. సో ఇది కూడా మనకి ఏంటంటే సాటిన్ ఫ్యాబ్రిక్ మీదే వస్తుందన్నమాట వర్క్ అనేది. సెమీ స్టిచ్డ్ ఇది, ఇలా ఇచ్చేస్తారు. మన సైజుని బట్టి మనము స్టిచ్ చేయించుకోవాలి. సో దీనికి కూడా విత్ లైనింగ్ ఉంటుందండి, బ్యాక్ సైడ్ లైనింగ్ ఉంటుంది. అలాగే ఇక్కడ కింద కూడా మనకి ఏంటంటే పట్టీలకి అది పట్టేసుకోకుండా దారాలు లాక్కోకుండా ఇలా ఫాల్ కూడా ఇచ్చేస్తారనమాట. మంచి ఫినిషింగ్ తో ఉందండి. సో చాలా అంటే చాలా బాగుంది. సో ఈ లెహెంగాకి కాంబినేషన్ గా మనకి సో డార్క్ రాణి పింక్ లోనే దుపట్టా వస్తుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ఇలా ఉంటుంది దుపట్టా. సో ఇలా ఆల్ ఓవర్ బార్డర్ వస్తుంది, ప్లస్ మధ్యలో డిజైన్ కూడా వస్తుంది. పెద్ద పెద్ద చున్నీస్ అండి, పెద్ద పెద్ద చున్నీస్ ఇవన్నీ కూడా, చిన్నవేం కాదు. వెడల్పు కూడా చాలా ఎక్కువ, పొడవు కూడా చాలా బాగుంది. Two and half metres dupattas వచ్చున్నాయి. So అలాగే బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా వస్తుంది. సో దీనికి ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా కూడా బ్లౌజ్ కి మంచిగా వర్క్ ఇచ్చున్నారు. సో చూస్తున్నారు కదా, సో ఇలా మంచి షైనింగ్ ఉందండి క్లాత్ అయితే. మనకి హాఫ్ పట్టు ఎలా ఉంటుంది సో అలా ఉందన్నమాట. మనకి lehenga సాటిన్ ఫ్యాబ్రిక్ అయినా కూడా మనకి ఇది మంచి హాఫ్ పట్టు మోడల్లో ఇచ్చేసారు. సో క్లాత్ కదులుతూ ఉంటేనే మీకు అర్థమైపోతుంది ఎలా ఉంది అనేది. So A P and Telangana free shipping అండి. కాస్ట్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, పదమూడు వందల రూపాయలు మాత్రమేనండి. ఎవరికన్నా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను డీటెయిల్గా చూపిస్తున్నాను కదా, ఇలా చూపించినప్పుడు మీరు ఈ వర్క్ కనిపించేలాగా స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే మేము డీటెయిల్స్ ఇస్తాము. సో పేమెంట్ ఎలా చేయాలి అనేది కూడా చెప్తామండి. ఓకేనా? ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కొంచెం త్వరగా కాంటాక్ట్ అవ్వండి. Thank you.